నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ఇంట్లో పనిచేస్తూ ఉన్న భారతీయ డ్రైవర్ను కిరాతకంగా కువైటీ యజమాని చంపిన విషయం అందరికీ తెలిసిందే. ప్రస్తుతం అతన్ని పోలీసులు అరెస్టు చేసి విచారణ చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం అతను పోలీసుల కస్టడీలో ఉన్నాడు. అలాగే చనిపోయిన భారతీయ డ్రైవర్ యొక్క వివరాలైతే పోలీసులు ఇంకా వెల్లడించలేదు. అలాగే ఆ యొక్క భారతీయుణ్ణి ఆ యొక్క కువైట్ యజమాని ఎందుకు చంపాడని చెప్పేసి తెలియలేదు. అలాగే స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్లో ఎవరైనా సరే హత్య చేసినప్పుడు మైనర్లు కానీ ఎవరైనా సరే మతిస్థిమితం లేని వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళనైతే కువైట్ కోర్టులైతే శిక్ష నుంచి వదిలేస్తాయన్నమాట. ఎందుకంటే మైనర్లు చిన్నపిల్లలకు ఏమీ తెలియదు కాబట్టి, మతిస్థిమితం లేని వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా తెలియదు కాబట్టి వాళ్ళకైతే జైలు శిక్ష అనేది ఉండదు. ప్రస్తుతం భారతీయ డ్రైవర్ను హత్య చేసిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతను ఒక మానసిక రోగి అని చెప్పేసి పోలీసులు గుర్తించారు. ఆ యొక్క మానసిక రోగి మతిస్థిమితం లేకపోవడంతో ఆ యొక్క భారతీయ డ్రైవర్ను హత్య చేసినట్లు తెలుస్తూ ఉందని చెప్పేసి స్థానిక మీడియాలో కథనం వచ్చింది. మరి దీని వెనక గల కారణాలనైతే పోలీసులు గుర్తించాల్సి ఉంది. ఎందుకంటే ఒక భారతీయ డ్రైవర్ను కూర్చోబెట్టుకుని తీసుకుని వెళ్లి చంపేసి ఏమాత్రం తెలియకుండా అమగర స్క్రాప్ యార్డులో ఒక మారుమూల ప్రాంతంలో అతన్ని బూచిపెట్టేసి ఏమాత్రం తెలియకుండా వచ్చి తన యొక్క ఏవైతే జిద్దాస ఏవైతే బట్టలు ఉన్నాయో అవన్నీ తీసి చెత్తకుప్పలో పడేసి ఇంట్లో ఏసీలో చల్లగా అయితే కూర్చోవడం జరిగింది. స్థానిక ప్రజలు చూశారు కాబట్టి ఈ యొక్క విషాద ఘటన వెలుగులోకి వచ్చింది, లేకపోతే వచ్చేది కాదు. కాబట్టి కువైట్లో ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, ఇప్పుడు కువైట్ కోర్టు దగ్గర అతన్ని హాజరుపరిచినప్పుడు కువైట్ కోర్టు అతనికి శిక్ష వేస్తుందా లేదా అన్నది వేచి చూడాల్సి ఉంది. ఏది ఏమైనా సరే ఆ యొక్క భారతీయ డ్రైవర్ ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ, కువైట్లో ఇటువంటి సంఘటనలు జరగకుండా ఉండాలని చెప్పి మనం అందరం ఆశిద్దామన్నా. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.